హాయ్ అండి, welcome to Nirmawonders. ఈరోజు మనం దొండకాయ ఫ్రై చేద్దాం. ఈ విధంగా చేసుకుంటే దొండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా సూపర్గా వచ్చింది చూడండి, కలర్ కూడా ఎంత అందంగా ఉందో. ఫ్రై అయితే మీకు చూడాల్సిన సూపర్గా వచ్చిందనమాట. ముందుగా కొన్ని ఎండు కొబ్బరి ముక్కలను తీసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొంచెం మినపగుళ్ళు, అదేవిధంగా కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు వీటిని తీసుకొని అదేవిధంగా కొంచెం ఒక తురిమిన ఉల్లిపాయ ఒకటి తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పడితే ఇదిగోండి ఇలా ముద్దలా ఫామ్ అవుతుంది అనమాట. ఇలా ముద్దలా ఉంటుంది. ఇప్పుడు వీటిని ఒక పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ 3 టమోటాలు, 3 పచ్చిమిర్చి కలిపి మిక్సీ పట్టేయండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం స్టవ్ దగ్గర తెచ్చేసుకోవాలి. ముందు కొంచెం ఆయిల్ వేసుకొని పాన్లో ఆయిల్ కొంచెం ఒక స్పూన్ 2 స్పూన్లు ఎక్స్ట్రా వేసుకోండి, ఎందుకంటే మనం ఫ్రై చేస్తాం కదా, ఆయిల్ కొంచెం ఎక్కువ ఉండేట్లు చూసుకోండి. నేను ఒక 6-7 స్పూన్స్ వరకు వేస్తున్నాను. నేను నార్మల్గా అయితే ఆయిల్, మసాలాలు ఇవన్నీ చాలా తక్కువ యూజ్ చేస్తాను అనమాట. ఏ కర్రీస్లో అయినా చూడండి, నా ప్రీవియస్ వీడియోస్లో ఆ మసాలాలు అనేవి అసలు నేను యాడ్ చేయను, ఎందుకంటే పిల్లలు తింటారు కదా. మా అమ్మాయి కారం ఘాటు అంటుంది, అందుకోసం అటువంటి ఏమీ యాడ్ చేయను అనమాట. ఇప్పుడు ఫస్ట్ మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయల ముద్దని వేసుకోవాలి. అలా వేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి ఎండు కొబ్బరి తురుము, వాటిని వేసుకోవాలి. తురుము కొంచెం ఎక్కువని ఏం ప్రాబ్లం లేదు. ఇలా కలిపేసుకుంటూ ఉండాలి, దీనివల్ల అడుగు పట్టేది అనమాట మనకి. ఎండు కొబ్బరి తురుము ఏ కర్రీస్లో వేసినా టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ మనం టమోటా పచ్చిమిర్చి మిక్సీ పట్టాం కదా, దాన్ని కూడా వేసుకోవాలి. వేసుకొని నీట్గా కలిపేసుకోవాలి మూడింటిని కూడా.
ఇప్పుడు కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయినంత వరకు మగ్గనివ్వాలి. ఈలోగా మనం ముందుగా దొండకాయల్ని సన్నంగా కట్ చేసి నిలువుగా అలా కట్ చేసేసి స్టీమ్ చేయాలన్నమాట. అంటే ఇప్పుడు మీరు ఇడ్లీ పాత్రలో పైన పెట్టేసి కింద వాటర్ వేసేసి ఆవిరి ద్వారా ఉడకనివ్వాలి. చూడండి ఎంత మెత్తగా ఉడికాయో. ఇప్పుడు మూత ఓపెన్ చేసేసి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. సరిపడా కారం, సరిపడా ఉప్పు వేసుకోవాలి. కలపకుండా అలా మూత పెట్టేయండి కొద్దిసేపు. తర్వాత ఓపెన్ చేసి చూసాక ఇలా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం కొంచెం కలుపుకోవాలి. ఎక్కువసేపు ఉంచకండి, మూత పెట్టేసి ఓన్లీ 1 or 2 minutes అంతే. తీసాక ఇలా కలిపేసుకోవాలి. అడగట్టేయకుండా నీట్గా కలుపుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి, అడుగు పట్టకుండా ఉంటుంది. వేసుకొని ఇలా నీట్గా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా స్టీమ్ చేసి పెట్టుకున్నాం కదండి దొండకాయలని, వాటిని అందులో వేసుకోవాలి. 2-3 టైమ్స్ నీట్గా కలుపుకోవాలి. మనం స్టార్టింగ్ వాడాము ఉప్పు, కారం, పసుపు. అవి మళ్ళీ ఇప్పుడు దొండకాయ ముక్కలు కూడా వేసాక ఇప్పుడు మళ్ళీ ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. ముందు కొంచెం వేసుకొని ఇప్పుడు మళ్ళీ కొంచెం వేసుకున్నామంటే మనకి టేస్ట్ సరిపోద్ది, ప్లస్ కర్రీ కూడా కలర్ఫుల్గా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు అన్నీ వేసాక మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడికించాక మళ్ళీ మూత ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది అనమాట. మీకు చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఎవరికైనా సరే భలే ఇష్టపడతారు. చూడండి, ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలి. మంట ఎక్కువ పెట్టకండి, మాడిపోద్ది. Thank you for watching.